కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కొంచెం పార్టీలో ఆయన అనుకున్నటువంటి కొన్ని లక్ష్యాలను అంటే టిక్కెట్ల విషయంలో సాధించలేకపోయినట్లున్నారు కదా.
అంటే ఒకటి మీరని అలా ఎందుకు అనుకుంటారు? అట్లా ఏమి లేదు, ఆయన అనుకోవటం అని కాదు. ఇప్పుడు అది అది ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సెప్టే రాంగ్.
అంటే కొంతమందిని ఆయన అకామిడేట్ చేయాలి, యంగ్ టీముని తీసుకురావాలని కొన్ని ప్రయత్నాలు, ఆ ప్రయత్నాల్లో సరే హైకమాండు మళ్ళీ పార్టీలు దాంట్లో
లేదు లేదు. అంటే ఫస్ట్ టిక్కెట్ ఎలకేషన్ అనేది లోకల్ క్యాండిడేట్ బలాబలాలు, గెల విన్నబిలిటీ, ఇవన్నిటి మీద బేస్ చేసుకొని చేస్తారు. ఎందుకు కొత్త వాళ్ళు తీసుకోవాలి? ఇప్పుడు నేను కొత్త వ్యక్తిని, అవునా? లావు శ్రీకృష్ణదేవరాయలు యంగ్, ఏలూరు ఎంపీ పుట్టా
మహేష్
యంగ్, బాలయోగి గారి అబ్బాయి యంగ్, కాకర్ల సురేష్ ఉదయగిరి యంగ్, ఇంతమంది యంగోళ్ళు ఉంటే మీరు భాష్యం ప్రవీణ్ యంగ్, మీరు చెప్పేదానికిను వాస్తవం కాదా?
కాదు కాదు. అంటే జనరల్గా ఆయన చాలామంది ఆయనతో పాటు యుద్ధం చేసిన వాళ్ళు, ఆయనతో పాటు కింద ప్రయాణం చేసిన వాళ్ళు చాలామందిని అనుకున్నారు. బట్ ఇప్పుడు గంపాకృష్ణ లాంటి వాళ్ళు ఉన్నారు, మరి అకామిడేట్ చేయలేకపోయారు. మరి ఇట్లా చూస్తే రాయలసీమలో కొంతమంది యూత్ యంగ్ అనుకున్నారు, వాళ్ళకి ఇది చేయలేకపోయారు. బ్రహ్మ లాంటి వాళ్ళకి అంటే కొంత టీంని సెట్ చేయటం అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయ్యి ఉండొచ్చు.
అంటే అట్లా కాదు కదా, మీకు ఉన్నాయి one seventy five M L A seats, దీనిలో ఎన్నో క్యాస్ట్ కాంబినేషన్స్, పొత్తుల్లో ముప్పై పోయినాయి, ఉన్నాయి వన్ ఫార్టీ ఫైవ్.
అవును.
అప్పటికి ఇవన్నీ చేశారు.
అదేలేండి,
డే వన్లో అవ్వవు. రేపు పదకొండు వందల నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి,
పదకొండు వందల నామినేషన్ పోస్టులు వంద రోజుల్లో కంప్లీట్ చేయడం అనేది ఫస్ట్ ఉన్న టార్గెట్.
అందులో ఎవరికన్నా అన్యాయం జరిగితే డెఫినెట్గా వాటిలో అకామిడేట్ చేస్తారు కదా.
ఓకే, అంటే మీ కాంబినేషన్ అయితే బాగుండిద్ది మంగళగిరి గుంటూరు అంటే లోకేష్.
నాకు ఇప్పటివరకు చాలా బ్రహ్మాండంగా ఉంది Very
కాంబినేషన్. okay. Guntur పార్లమెంట్లో మీకున్న విజన్ ఏంటి? గుంటూరు పార్లమెంట్కి సంబంధించిన దాంట్లో ఏం చేయాలని నిన్న మీరు ఒక మాట అన్నారు స్టార్టింగ్లో, ఒక పదం చెప్పారు, నేను ఇక్కడ ఎంపీ కోసమో లేకపోతే దీనికోసమో రాలేదు, నేను పుట్టిన భూమి కోసం బుర్రిపాలెం బుల్లోడుగా నేనేదో చేయాలనుకుంటున్నాను అంటున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు అంటే మేము ఏమి ఆ ఆలోచన ఏంటి?
ఇందులో ఒక థర్టీ ఇయర్స్ ప్రాజెక్ట్ వేరు, ఇమీడియట్ ఫైవ్ ఇయర్స్ వేరు.
ఓకే, ఫైవ్ ఇయర్స్ ఏంటి, థర్టీ ఇయర్స్?
ఇందులో మల్టిపుల్ ఫస్ట్ ఏంటంటే ఒక పర్సనల్గా పర్సనల్గా అంటే నేను బతికిన విధానం, క్యారెక్టర్, నేను ఏమి చేయకపోయినా నా my story itself should be an inspiration to all the young people.
Yes, అది వద్దాం.
అది ఫౌండేషన్గా. అదొకటి. రెండోది ఎబిలిటీ టు do things. ఇప్పుడు నేనే చెప్పానో సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఎన్ని ఉన్నాయంటే వాటి అన్నిటిని ఇన్కంప్లీట్ చేశారు. డ్రైనేజ్ కానీ, తర్వాత వాటర్ సోర్సెస్ కానీ, ఆగిపోయిన బ్రిడ్జెస్ కానీ, ఇవి బేసిక్. అసలు గుంటూరు ప్రజలకు మీకు ఏంటి ప్రాబ్లమ్స్ అడిగితే వాళ్ళు చెప్పేది ఈ మూడే.
మూడే.
Water, drainage, roads, bridges, ఈ నాలుగు అడుగుతారు వాళ్ళు.
అంతే. అవును.
ఇంకా వాళ్ళు వేరే ఏం అడగరు.
ఏ అడగరు.
ఆ నాలుగిటిని కంప్లీట్ చేయడం అనేది as a any other regular parliamentarian లాగా important, like any other parliamentarian.
Yes, important.
ఇది ఒక ఆస్పెక్ట్. అది చేస్తే వాళ్ళు they will be very happy.
ముందు ముందు అసలు ముందు వాళ్ళు ఇదవుతారు.
అది ఫార్ములా అది కాబట్టి వాటిలో కొంత ఇవి కాకుండా ఇంకా నేను నాకున్న కేపబిలిటీగా what is the additional value I can bring, అవి అవి వచ్చేటప్పటికి ఒక సిస్టమేటిక్ స్కూల్స్ కానీ ఆరు నియోజక ఆరు నియోజకవర్గాలు, నేను ఆల్రెడీ తెనాలిలో ఒకటి మంచిది ఉంది, మిగిలిన ఆరు నియోజకవర్గాల్లో మంచి ఆరు స్కూల్స్ నా ఓన్ మనీతోటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ టీచర్స్ని వాళ్ళందరినీ తీసుకురావటం, ఇక్కడ ఉన్న వాళ్ళని ట్రైన్ చేయటం, సిస్టమ్స్ బిల్డ్ చేయటం, అదొకటి తీసుకోవాలి.
అవును, హౌసెస్ ఏం చేస్తారు? స్కూల్స్. ఓకే. ఓ అంటే కార్పొరేట్ స్కూల్సా?
కార్పొరేట్ స్కూల్స్ అని కాదు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంతా కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది, but serving is for poor people.
Okay. Okay, ఫ్రీనా?
Hundred percent free అని కాదు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫోర్డబుల్ వాళ్ళని తీసుకుంటాం, twenty five percent complete free చేస్తాం, ఒక ఫిఫ్టీ పర్సెంట్కి లోయెస్ట్ ఫీ పెడతాం.
Okay ఓకే
అంటే సస్టైనబుల్గా ఉండే విధంగా నడవాలి కాబట్టి, అంతేగాని దాంట్లో ప్రాఫిట్ తీసుకోవాలని కాదు.
okay. Yes, నడవాలి కాబట్టి పేదవాళ్ళని.
ఇప్పుడు ఇయర్లీ దానికి ఒక సపోజ్ ఒక వన్ క్రోర్ ఖర్చు అయింది అనుకోండి మెయింటెనెన్స్కి, అది ఎవ్రీ ఇయర్ మనం ఫీడ్ చేయకుండా ఉండాలి
ఓకే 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 ఓకే. దాని మెయింటెనెన్స్ దానికి నడుచుకునే విధంగా సిస్టమ్.
విధంగా.
అంటే కన్స్ట్రక్షన్ కానీ లేదా వాటికి సంబంధించిన మీ మీరు ఓన్గా ఆరు నియోజకవర్గాల్లో ఆరు స్కూల్స్ ఏ స్థాయిలో అంటే?
అది అవన్నీ నా ఓన్, అవన్నీ అవన్నీ నా ఓన్ మనీ హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తా. అవి ఎంత అనేది కాస్ట్ని బట్టి అక్కడ ల్యాండ్ అవైలబిలిటీ.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే మేము ఇక్కడ ల్యాండ్ ఇస్తామంటున్నారు, కొంతమంది ల్యాండ్ మనం కొనాల్సి వస్తుంది.
ఓ ఓకే. ఓ ఏదైనా కానీ అసలు ముందు అదొక సంకల్పం, అదైతే బలంగా పెట్టుకున్నాడు.
ఎంతైనా సరే అది
ఆరు నియోజకవర్గాలు ఆరు స్కూల్స్.
ఏదైనా సరే అది హండ్రెడ్ క్రోర్స్ అవుతుందా, వన్ ఫిఫ్టీ అవుతుందా, what ever it is, అదొకటి అలాంటిది ఒకటి.
okay ఓకే. నంబర్
తర్వాత హాస్పిటల్స్ నేను ఓన్గా బిల్డ్ చేస్తానని చెప్పట్లేదు, కానీ చాలామంది ఫ్రెండ్స్ బిల్డ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళందరికీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయటం కానీ దాన్ని ఎలా చేయాలనేది ఒకటి ఉంది. పెద్ద పెద్ద హాస్పిటల్స్ చుట్టుపక్కల, అంటే గుంటూరు చుట్టుపక్కల సబ్ స్పెషాలిటీ అంటే చిల్డ్రన్ సబ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ ఇలాంటివి కొన్ని అది ఆ ప్రాంతంలో ఫ్రీగా ఎట్లా ఇస్తారు?
ఓకే. ఏది గుంటూరు? ఓకే, ఆ ప్రాంతంలో అంటే ఫ్రీనా?
ఫ్రీగా ఇవ్వరు. ఇప్పుడు ఫ్రీగా ఇవ్వకపోయినా మీకు ఒక్కసారి డబ్బులు ఉన్నా కూడా రీజనబుల్ ప్రైస్లో ఉండాలి.
ఓకే, అంటే రీజనబుల్ ప్రైస్లో ఉంటుందా? అంటే జనరల్గా భయం ఏంటంటే ఇప్పుడున్న కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఇంట్లో ఉన్న పొలాలు ఆస్తులు కూడా లాజ్ చేసుకొని బయటికి పంపిస్తున్నారు, అయిపోయిన తర్వాత దాకా ఉంటున్నారు.
కరెక్ట్ మీరు చెప్పింది.
కానీ అలా కాకుండా అంటే ధైర్యం, హాస్పిటల్కి పోతే ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనేది.
ఇప్పుడు అమెరికా నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ నిజంగా డబ్బులు కావాలనుకుంటే వాళ్ళు ఎవరు అసలు ఇక్కడ బెటర్ ఫస్ట్ ఆఫ్ ఆల్
okay, అక్కడే పెట్టుకుంటారు.
ఎవ్వరికి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి ఒక ఇప్పుడు సపోజ్ ఒక చిల్డ్రన్స్ హాస్పిటలే పెట్టాలనుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో పిల్లలకి బాగాలేదు, అందుకని వాళ్ళు ఫార్మసీ వీటిలో డబ్బు సంపాదించారు.
ఓకే
సో వాళ్ళకి they are want to give it back, ఇలా అది ఆ టైప్లో ఓకే
okay. Service చేయటం. ఓకే, మంచి ఉద్దేశంతో ఆ ప్రాంతంలో సర్వీస్ చేసి వాళ్ళు రుణం తీర్చుకోవటం అనుకోండి.
చేయటం అది. అంటే నీకు ఎగ్జాంపుల్ ఇప్పుడు గుంటూరు మెడికల్ హాస్ కాలేజీకి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎన్ఆర్ఐ డాక్టర్స్ ఫిఫ్టీ క్రోర్స్ ఇచ్చారు ఈ రోజున. ఫిఫ్టీ క్రోర్స్ తోటి అద్భుతంగా గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్ చేస్తున్నారు.
కానీ వాళ్ళు వచ్చి చేయాలంటే ఆ ఫిఫ్టీ క్రోర్స్ వాళ్ళ డబ్బులు పెట్టుకున్నా కూడా అది కరెక్ట్ చేయించే విధానం లేదు
ఓకే, అక్కడ సిస్టమ్ లేదు. యా యా గవర్నమెంట్ హాస్పిటల్.
అక్కడ లోకల్ వాళ్ళు. ఇప్పుడు అందులో యాభైలో ఎవరో ఒక పది ఎక్స్పెక్ట్ చేస్తారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవి.
అవును, ముందు ముందు అది ఉమ్, ముందు అది పోవాలి. ఉమ్, ఉమ్, ఓకే, తీసుకురావటం.
ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, యాభైని వంద చేయగలుగుతాం తీసుకురావటం అక్కడ అధికారులుగా ఒక నమ్మకం, ఒక ఇది అది అల్టిమేట్ అనమాట.
ట్రస్ట్ మీరు ఉన్నారు కాబట్టి ముందు నమ్మకంగా వచ్చి పెడతారు. ఉమ్, ఓకే.
అది నెక్స్ట్ అనేది లాంగ్ టర్మ్గా ఏం ఉపయోగపడుద్ది అంటే ఒక ట్రస్ట్.
ఆ,
ఇప్పుడు నిన్న వేరే వాళ్ళు వచ్చారు, ఒక హై స్కూల్ కట్టాలనుకుంటున్నారు అక్కడ లోకల్గా.
ఉమ్. ఓ ఓకే.
ఇట్లా చాలామంది అంటే మా జనరేషన్ వాళ్ళు వెళ్ళిన వాళ్ళు యూఎస్లో చాలా డబ్బు సంపాదించిన వాళ్ళు ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏదో ఒకటి సొసైటీకి ఇవ్వాలనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళందరికీ ఏంటంటే ఈ ప్రాబ్లం ఏంటంటే ఎలా ఎగ్జిక్యూట్ చేయటం అనేదే ప్రాబ్లం.
ఎలా ఎగ్జిక్యూట్ ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి?
అది కనుక మనం కనుక ఒక సపోర్ట్ ఇచ్చి ఒక నమ్మకం కనుక క్రియేట్ చేస్తే చాలా చేయొచ్చు.
ఉమ్, ఉమ్, అది బిల్డ్ చేయొచ్చు. ఓకే, స్కూల్స్, హాస్పిటల్స్ ఇట్లాంటివి.
అది దాని హాస్పిటల్స్ ఏవైనా ఇట్లాంటివి ఏ అయినా కానీ.
ఓకే.
ఇవి కాకుండా ఇన్నోవేటివ్ చాలా ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు స్టార్టప్స్ అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు కానీ అందరికి బిజినెస్ యాక్యుమెన్ నుండి కష్టపడాలనుకునే వాళ్ళకి నా ఓన్గా అవసరం అయితే ఒక five to ten crore startup fund పెట్టి ఒక బెస్ట్ ఐడియాస్కి ఒక పది లక్షలు ఇరవై లక్షలు సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా స్కీమ్స్ ఉన్నాయి, ఇవి లింక్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఓకే. ఓకే, స్టార్టప్స్ ఉన్నాయి, దానికి లింక్ చేస్తాను నేను. ఉమ్, ఉమ్, ఉమ్,
మనవి కొన్ని యాడ్ చేయటం, అవి కొన్ని ఒక యాభై నుంచి వంద కంపెనీలు ఒక లోకల్గా అగ్రికల్చర్ బేస్డ్ ఇన్నోవేషన్. ఇప్పుడు అక్కడ ఏంటంటే ఎక్కువ మంది agriculture based, వాటిలో ఏదన్నా మన ఎక్కడున్న లోకల్ పీపుల్ టాలెంట్ని వాడుకొని చేయగలమా, ఇలా
ఉమ్. Agriculture based. స్టార్టప్ ఇన్నోవేషన్ క్రియేట్ చేసి వాళ్ళలో ఉన్న టాలెంట్స్ లింక్ చేసి మీరు ఫండ్ చేస్తారు.
కొంత అట్లా ఇలా ఇట్లా ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఇది చేస్తే ఓకే.
అవన్నీ మీకు చెప్పుకుంటా పోతే మన టైం కూడా అయిపోదు కానీ బట్ అది that is what is the additional value as an M P that I can create, that only I can create.
Okay ఓకే okay okay only మీరు క్రియేట్ చేయగలుగుతారు. అంటే స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఇట్లా.
అంటే అది స్కిల్ స్కిల్ అంటే ఇప్పుడు అందరికీ కాదు. ఇప్పుడు సపోజ్ ముస్లిం ఉమెన్ ఉన్నారు, వాళ్ళు ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళరు, బయటికి వెళ్ళి వర్క్ చేయరు.
ఉమ్, అవును
అంటే కొత్త వాళ్ళు కొంతమంది, కొంచెం పాత జనరేషన్ వెళ్ళరు వాళ్ళు.
వస్తు- అవును అవును.
వాళ్ళందరూ ఏంటి ఇంట్లో ఉంటున్నారు.
ఉమ్,
వర్క్ ఫోర్స్ అనేది కంప్లీట్గా ఇప్పుడు వాళ్ళని ఉపయోగించుకోవాలి కదా మనం.
ఉమ్, ఉమ్.
సో వాళ్ళకి ఏ రకమైన స్కిల్ మనం చేస్తే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చేసేదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇండస్ట్రీస్ని క్రియేట్ చేసే విధానం చేయగలమా?
ఓకే ఓకే.
నేనేదో అద్భుతంగా ప్రతి ఒక్కరికి చేస్తానని కాదు కానీ but at least okay ఆ యాంగిల్లో మనం థింక్ చేయాలి,
Yeah yeah ముందు అంటే ఎవరైతే మాకు అవకాశం ఉంటే బాగుండు అని వస్తారో వాళ్ళకి చేయగలిగితే చాలు కదా, వాళ్ళు ఇంకొకరు చేయడానికి అవకాశం ఏర్పడిద్ది.
చేయగలిగితే చాలు.
మన ఇంట్లో పోయి లాక్కొచ్చి చేయలేము, వాళ్ళని ఉత్సాహంగా వచ్చిన వాళ్ళకి చేయడానికి అవకాశం ఏర్పడిద్ది.
ఇట్లా చేయలేము, చేయగలం. ఇప్పుడు అట్లానే చాలా పూర్ పీపుల్కి అక్కడ ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి ఇళ్ళ పట్టాలు లేవు, ఇళ్ళు లేవు.
ఉమ్, ఉమ్,
అసలు ఎందుకు ఇన్ని రోజులు నలభై ఏళ్ళ నుంచి మీరు ఉంటున్నారు వాళ్ళు, వక్ఫ్ బోర్డు అనో ఇంకోటో ఇంకోటో ఏదో చెప్తారు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ చెప్తారు.
ఉమ్. రీజన్ చెబుతారు. ఉమ్,
బట్ నలభై ఏళ్ళ నుంచి ఇంకెన్ని సంవత్సరాలు వాళ్ళు అట్లా ఉండాలి?
ఉమ్,
దానికి ఎందుకనేది దాన్ని ఏదైనా కొంచెం యుద్ధ ప్రాతిపదికన బాబు గారిని కానీ ఇంకోటి కానీ ఒప్పించి ఏదైతే అయింది అంతే
ముందు చేసేయటం. అంటే పొలిటికల్ సిస్టమ్ అట్లా చేయనీరు కదా, ముళ్ళేస్తారు కదా ఆఫీసర్లు, తాళ్ళేస్తారు, చుట్టేస్తారు, కట్టే.
వేస్తారు. అదే చెప్పేది సరే, అదే నేను కొత్త కాబట్టి ఓకే, నేను అనుకున్న హండ్రెడ్ పర్సెంట్లో ఓ ట్వంటీ పర్సెంట్ చేసినా it is better than zero కదా.
అంతే కదా. అంటే నిరుత్సాహం వచ్చిద్దాం అంటే కొన్ని విషయాలు కాదు గట్టిగా ఖచ్చితంగా అదేలేండి, ఖచ్చితంగా.
రాదు రాదు, I'm not, నేను నోన్ యాక్సెప్ట్ చేసా అంటే మీకు తెలియదు కాబట్టి నా గురించి మీకు ముందు ముందు అర్థమవుతుంది what is Pemmasani అని. కానీ but that is a different story. But
అంటే రా రా బిజినెస్ వేరు, రాజకీయం వేరు కదా. రాజకీయాల్లో ఉండేటువంటి తత్వం వేరు కదా. అంటే మంచి చేసేవాళ్ళని లాగేటువంటి పరిస్థితి, మంచి చేసేవాళ్ళ మీద రాళ్ళు వేసే పరిస్థితి, మంచి చేసేవాళ్ళని బురదేసే పరిస్థితులు ఎక్కువ కదా.
సరే చూద్దాం, అది కూడా ఎంత చేసినా పబ్లిక్ ఉంటారుగా, పబ్లిక్ పబ్లిక్ మిమ్మల్ని జెన్యున్గా నమ్మితే ప్రపంచంలో ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు.
మీకైతే ఇసుకురాదు, మీరైతే పోరాడతారు ఖచ్చితంగా, విజయం సాధించి ముందుకు తీసుకెళ్తాను.
అంతే కదా, పోరాడతాం కదా, పోరాటం ఒకటే నాకు తెలిసింది.
Okay ఓకే
ఎంతవరకు డెస్టినీ రీచ్ అవుతాం అనేది outcome is different.
okay
Effort should not be let go down.
yes.